ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా తమ ఆశలను గల్లంతు చేసిందంటూ కుంగిపోతూ ప్రదీప్ అనే నిరుద్యోగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు.
ఎంతో కష్టపడి చదివిన చదువులకు ప్రభుత్వం ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా తమ ఆశలను గల్లంతు చేసిందంటూ కుంగిపోతూ ప్రదీప్ అనే నిరుద్యోగి ఆత్మహత్యాయత్నం చేశాడు. కడప నగరంలో ఉంటున్న ప్రదీప్ గత ఐదేళ్లుగా police group one, group two ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి కోచింగ్లలో చదివి ఉద్యోగం రాకపోవడంతో నిరుత్సాహానికి గురై పురుగుమందు తాగి ఆత్మహత్యాయత్నం చేశారు. స్థానికులు గమనించి కడప రిమ్స్కు తరలించగా ప్రస్తుతం అక్కడ చికిత్స పొందుతున్నారు.
నా పేరు ప్రదీప్ సార్. నేను ఈవెంట్స్ పోలీస్ కానిస్టేబుల్ కని గత ఐదేళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్నాను. నేను దాదాపు సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి దాని మీద ఫోకస్ పెట్టి చదువుతా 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 అంటే మాకు గత ఆరేళ్ళ నుంచి నోటిఫికేషన్ రాలేదు, ఎలాంటి నోటిఫికేషన్ రాలేదు. గ్రూప్ టూ కానీ, కానిస్టేబుల్ కానీ, డిఎస్సి కానీ మా నిరుద్యోగులు పట్టించుకునే వాళ్ళు లేరు. అనగనగా మా అనుకోకుండా మనకు మాకు రెండేళ్ల కిందట కానిస్టేబుల్, ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది. అది కూడా మాకేందంటే ఈవెంట్స్ ఇంకా ప్రిలిమ్స్ పాస్ అయింది, నేను కూడా క్వాలిఫై అయ్యాను. ఇంకా ఎలాగో ఈవెంట్స్ పెడతారో అనగా ఇంకా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయని గత ప్రభుత్వంలో పోస్ట్ పోన్ చేశారు. మాకేందంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక మాకు ఏదంటే మళ్ళీ ఏమన్నా పెడతారేమో అని అనౌన్స్మెంట్ చేస్తారేమో చేస్తారేమో అని వెయిట్ చేసి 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 గ్రౌండ్కి వెళ్తూనే ఉన్నాం. మనకు ఏంటంటే మాకు ఏమంటే మేము గ మా పేరెంట్స్ని ఇబ్బంది పెట్టలేక, మా పేరెంట్స్ని మా పేరెంట్స్ మా నాన్న చనిపోయిండు, నేను ఉండేది మా అమ్మ ఒక్కనే. నేను మా అమ్మ మా అమ్మ పని చేస్తే నేను మా అమ్మ పని చేస్తే ఆ డబ్బులతో కూర్చొని తినాల్సిందే, ఇంకా ఏం లేదు. మేము ఏంటంటే రూముల్లో రెంటులు కట్టుకోలేక, హాస్టల్ ఫీజులు కట్టుకోలేక, ఇన్స్టిట్యూట్ ఫీజులు కట్టుకోలేక ఇన్నేళ్ళ నుంచి నోటిఫికేషన్ అవుతుంది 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 అని మేము దానికోసం వెయిట్ చేసి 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 గ్రౌండ్ అటు గ్రౌండ్కి పోలేక ఇటు చదవలేక ఒక పూట ఒక పూట తిని ఒక పూట తినక ఏం చేయాలో అర్థం కాక మా పరిస్థితి ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాక మేము ఏం చేయాలో అర్థం కాక ఈ పరిస్థితి అనుకోకుండా ఈ పరిస్థితి వచ్చింది సార్. మాకు మాకు ఈవెంట్స్ కండక్ట్ చేసేసి ఇది మెయిన్స్ కూడా కండక్ట్ చేసేసి మాకు రిజల్ట్ మాత్రం వదలండి కానిస్టేబుల్, మేము అంతవరకే. అది కూడా మీరు హామీ ఇచ్చిండ్రు కాబట్టి మీ ఎలాంటి ఏది శాసనసభలో మాకు ఏది మీది క్యాన్సిల్ చేయము, మేము చేస్తాము, కంటిన్యూ నోటిఫికేషన్ జరుగుతుంది, ఎలాంటి నోటిఫికేషన్ క్యాన్సిల్ అనేది లేదు కానిస్టేబుల్, దాని మీద మీకు ఎలాంటి భయం లేదని మీరు హామీ ఇచ్చారు. ఆ విధంగానే మేము మేము అడుగుతున్నాము అంతే. ఇంకా మాకు ఎలాంటి పెద్ద పెద్ద వాళ్ళు తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు ఏం తెలిసిన వాళ్ళు లేదు. అంటే ప్రిలిమ్స్ మాత్రమే క్వాలిఫై అయినాం సార్, ఈవెంట్స్ ఇంకా అయిపోలేదు. ఇంకా మాకు ఈవెంట్స్ కూడా నెక్స్ట్ మళ్ళీ మెయిన్స్ కూడా ఉంది, అది ఇంకా జరగడానికి ఎప్పుడు పడుతుందో తెలియదు. ఏడేళ్ళ నుంచి నోటిఫికేషన్ లేక ఎంత బాధపడుతున్నామంటే అంత బాధపడుతున్నాం. వచ్చిన ఒకే ఒక్క నోటిఫికేషన్ మాకు అదన్నా క్లియర్ చేసి పెట్టండి చాలు అని మేము బతిమాలుకుంటున్నాం సార్. ఎందుకంటే రూములు రెంట్లు లేక తిరగలేక అది వాళ్ళని వీళ్ళు మాటలు పడలేక బయట ఏం చేయాలో అర్థం కాక క్లియరెన్స్ ఏంటంటే క్లియర్గా కట్ క్లియర్ కట్గా మాకు ఈ నోటిఫికేషన్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఒక్కటి క్లియర్ చేయండి, అదొక్కటే. నేను సార్ నాకు డిగ్రీ అయిపోయింది సార్ రెండు వేల ఇరవై మూడులో, ఇంటర్ కూడా.